Hello, hi, welcome all the competitive warriors and would this is your Kiran Kodumuru. Yes, మరి మీ యొక్క ప్రిపరేషన్లో Consistency అనేది మిస్ అవుతుందా? Consistency ఉంటేనే జాబ్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో మరి Consistency మిస్ కావడానికి రకరకాల కారణాలను చూపిస్తూ ఉంటారు. సో అవి నిజమైన కారణాలా? ఆ కారణాలు మనం పాజిటివ్గా మలుచుకోవచ్చా? ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో నుండి ఒక పాజిటివ్ రిజల్ట్ రావాలంటే Consistency కంపల్సరీ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో మరి రకరకాల నెగిటివ్ సిచ్యువేషన్స్ అందరికీ ఉంటాయండి, ఒకరి కాదు. సో పలు కోణాల్లో పలు రకాల సమస్యలు అనేవి వేధిస్తూనే ఉంటాయి. ఎవరి ప్రిపరేషన్ కూడా సాఫీగా ఉండదు. సో మరి విజేతలు ఎలా అయ్యారు, కొంతమంది ఎందుకు ఓడిపోతున్నారంటే, విజేతలు అయ్యే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో వాళ్ళకు ఉండేటువంటి పాజిటివ్ థింగ్స్ ఏంటి వాటిని మొత్తం కూడా గ్రాస్ప్ చేసుకుంటారు. మరి ఓడిపోయే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక నెగిటివ్ సిచ్యువేషన్ క్రియేట్ కాగానే దీన్నే హైలైట్ చేసుకుంటారు తప్ప వాళ్ళకి ఇంకా ఏమైనా ఆల్టర్నేటివ్ పాజిటివ్ సోర్సెస్ ఏమైనా ఉన్నాయో చూసుకోరు. సో ఇలా కొంతమంది ఓడిపోతూ ఉంటారు, కొంతమంది నిరంతరం గెలుస్తూనే ఉంటారు, విజేతలుగా నిలుస్తూనే ఉంటారు. సో మరి మన Consistency మెయింటైన్ చేయాలంటే మనకు ఉండేటువంటి నెగిటివ్ సిచ్యువేషన్లో ఒక పాజిటివ్ థింగ్స్ని ఎలా చూసుకోవాలి? సో ఒక మీకు బెస్ట్ మోటివేషనల్ విషయాన్ని అయితే చెప్తానండి. సో రియల్గా జరిగినటువంటి స్టోరీ ఇది, హంగేరీ దేశంలో జరిగినటువంటి story. And most of the aspirants తెలిసి ఉండొచ్చు, తెలియకుంటే మాత్రం దీని గురించి తెలుసుకోండి కంపల్సరీ. ఒక పర్సన్ కన్సిస్టెన్సీకి మారు రూపంగా ఎలా ఉన్నాడు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలు కాదు, ఒక 10 సంవత్సరాల పాటు తన కలను నిజం చేసుకోవడం కోసం ఎంతగా శ్రమించాడు, ఎలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్లో తన పాజిటివ్నెస్ని దేవులాడుకొని ఒక 10 సంవత్సరాలుగా వరల్డ్కి నేనే కింగ్ నన్ను నిరూపించుకున్నటువంటి ఒక వ్యక్తి గురించి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. సో ఖచ్చితంగా ఈ యొక్క మోటివేషనల్ స్టోరీ అనేది కొంతమందిలోనైనా మార్పు తీసుకొచ్చి చాలా సంతోషంగా ఫీల్ అవుతాను. అండ్ కన్సిస్టెన్సీకి మారు పేరు ఆయన. రైట్, వీడియోలకు వెళ్ళే కంటే ముందు తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. The best videos from our channel compulsory me content అనేది అందుతూ ఉంటుంది. అండ్ మోర్ ఎవర్ తెలంగాణ, ఏపీ, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన అనేక రకాల కోర్సులు మన యాప్లో అందుబాటులో ఉంటాయండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్లో అందుబాటులో ఉంటాయి, తప్పకుండా చూడండి. సో ప్లే స్టోర్లో అంటే డౌన్లోడ్ చేసుకుంటే డిస్క్రిప్షన్లో కూడా మీకు కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ఉంటుంది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన ఫ్రీ డెమో వీడియోస్ ఉంటే చూడండి. ఫస్ట్ డెమో వీడియోస్ చూసిన తర్వాత మాత్రమే మీరు సాటిస్ఫై అనిపిస్తే then you can go for the course. And ఇక్కడ లెఫ్ట్లో మీకు క్రింద కనపడే వాళ్ళందరూ కూడా లాస్ట్ టైం మన లాస్ట్ ఇయర్ 2024 తెలంగాణలో జరిగినటువంటి డిఎస్సిలో దుమ్ము రేపినటువంటి ఆస్పిరెంట్స్ వీళ్ళందరూ కూడా స్టేట్ ర్యాంక్స్ రావడం జరిగిందని చాలామందికి. సో వాళ్ళందరూ కూడా ప్రజెంట్ జాబ్ చేస్తున్నారు. ఓన్లీ మన ఛానల్ని ఫాలో అవుతూ జాబ్ చేస్తూ వాళ్ళ అపాయింట్మెంట్ ఆర్డర్స్ షేర్ చేసుకున్నారు సంతోషంతో. సో కాబట్టి మీరు కూడా నెక్స్ట్ టైం ఆ ప్లేస్లో ఉండాలంటే, సో మీరు మన ఛానల్ తరఫున విజేతలుగా నిలవాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి ట్రై చేయండి. రైట్, ఇంకా స్టోరీ అయితే చూద్దామండి, ఎవరు ఏంటి అనేది. ఇది యాక్చువల్గా స్టోరీ అంటే రియల్ కథ, నిజంగా జరిగినటువంటి కథ అండి.
అండ్ కథలోకి అయితే వెళ్ళిపోదామని. రైట్, ఒక చిన్న కామెంట్ అయితే చూద్దామండి. ఝాన్సీ జాను గారు అయితే పెట్టారండి. ఎస్ సార్, మీ కాంటెంట్ కింగ్ తీసుకోవడం వల్ల 40 మార్క్స్ వచ్చాయి. సో జనరల్గా మనకి ఏంటంటే మనకు తెలిసిందే డిఎస్సిలో తెలంగాణలో 44 మార్క్స్ కాంటెంట్ ఉంటుంది. సో చిన్న కోర్సు గురించి చెప్పారండి. కాంటెంట్ కింగ్ తీసుకోవడం 40 మార్క్స్ వచ్చాయి, బట్ పిఐ మెథడాలజీలో ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి జాబ్ మిస్ అయిందని చెప్తున్నాను ఝాన్సీ జాను గారు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మీరు ఎక్కడైతే వీక్గా అనిపిస్తుంటారో గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ DSC మిస్ అయిన వాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, ఏపీలో కావచ్చు తెలంగాణలో ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం కాదు, లాస్ట్ DSCలో ఎందుకు మిస్ అయింది జాబ్ అనేది అనాలిసిస్ చేసుకోండి ఫస్ట్. సో ఏ ఏరియాలో వీక్గా ఉన్నారు, ఏ ఏరియాలో స్ట్రాంగ్గా ఉన్నారు, ఏ ఏరియాలో తప్పు చేస్తున్నారు, ఏ ఏరియాలో కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎందుకు రాంగ్ పెడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా స్వీయ విశ్లేషణ చేసుకుంటే నెక్స్ట్ ప్రిపరేషన్ మీరు సక్సెస్ఫుల్గా చేస్తారు అండ్ మీరు లీడ్లో ఉంటారు, రేస్లో ముందుంటారు, జాబ్ వస్తూ ఉంది. కాబట్టి స్వీయ విశ్లేషణ చాలా ఇంపార్టెంట్ అండి, స్పెసిఫిక్గా DSC మిస్ అయిన వారికి అండ్ ఫస్ట్ టైం DSC రాసే వాళ్ళకి అయితే తప్పకుండా గైడెన్స్ అనేది అవసరం అవుతూ ఉంటుంది, గమనించండి. రైట్, సో మరి ఈ పర్సన్ గురించి కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదండి. సో ఇతని పేరు వచ్చేసి కరోలి టెకాక్. సో ఇతని పేరు కరోలి టెకాక్. యాక్చువల్గా ఇది వచ్చేసి అంటే మనకి 1938లో మొదలైనటువంటి స్టోరీ అండి, 1952లో ఎండ్ అవుతుంది. ఒక్కసారి తన యొక్క Consistency ని పరిశీలించినట్లయితే ఈ విషయం మీరు ఈజీగా చూడొచ్చండి. 1938 to 1950 వరకు ఈయన ఒక స్టోరీ రన్ అవుతుంటుంది. ఇన్ని సంవత్సరాలు పట్టుదలతో ఉన్నటువంటి ఒక వ్యక్తి, సూపర్బ్ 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 ఇతని గురించి మాట్లాడుతుంటే. సో ఇతడే కరోలి టెకాక్ అండి. సో ఇతడు వచ్చేసి హంగేరీ దేశానికి చెందినటువంటి వ్యక్తి. సో ఎవరు ఈయన అని చూసినట్లయితే ఆర్మీలో ఒక సోల్జర్. సో ఆర్మీలో సోల్జర్. ఆ హంగేరీ దేశంలో ఎక్కడ కాంపిటీషన్ అయినా రైఫిల్ షూటర్ అండి ఇతడు. సో ఇతడు వచ్చేసి రైఫిల్ షూటర్. సో అక్కడ హంగేరీ దేశంలో ఎక్కడ కాంపిటీషన్ జరిగినా ఈయనకే ఫస్ట్ పొజిషన్ వచ్చేది.
సో ఇతని యొక్క కల ఒకటే అండి. సో నెక్స్ట్ అతని దేశానికి ఒకటి ఫేమస్ కాదు, నేను మొత్తం కూడా ఓవరాల్గా వరల్డ్కి నేనెవరో తెలియాలనేటువంటి ఒక పట్టుదలతోటి ఒలింపిక్స్లో నేను ఖచ్చితంగా రైఫిల్ షూటింగ్లో నేను ఖచ్చితంగా గోల్డ్ మెడల్ కొట్టాలి, అది ఆయన టార్గెట్. మనం ఏ విధంగా అయితే DSC టార్గెట్ జాబ్ కొట్టాలనుకుంటామో అలా ఈయన కూడా ఒక టార్గెట్ ఉంది. సో మరి మన టార్గెట్ కోసం అయితే కష్టపడుతున్నాం కదా, తను కూడా తన యొక్క టార్గెట్ కోసం కష్టపడుతూ ఉన్నాడు. సో బ్యాడ్ లక్ ఏంటంటే ఈ 1938లోనే ఒక గ్రెనేడ్ పేలుతుందండి. గ్రెనేడ్ అంటే మామూలుగా ఆర్మీ అంటే ఫైటింగ్లు అవుతుంటాయి, యుద్ధాలు అవుతుంటాయి. ఏదో ఒక ఫైటింగ్లో యాక్చువల్గా మనం యూజ్ చేసేదంటే తన రైఫిల్ షూటింగ్ కోసం రైట్ హ్యాండ్ యూజ్ చేస్తూ ఉన్నాడు అన్నాడు. సో తన రైట్ హ్యాండ్ కంప్లీట్గా పోతుంది, 1938లో రైట్ హ్యాండ్ పోతుంది. సో అలాంటి సిచ్యువేషన్, అంత భయంకరమైన సిచ్యువేషన్ నాకు రాదు జనరల్గా. DSC ప్రిపరేషన్ అయ్యే క్రమంలో కాళ్ళు చేతులు కోల్పోవడం ఇలాంటి సిచ్యువేషన్ రాదు, ఓకేనా. సో ఇంత టాప్ టిపికల్ సిచ్యువేషన్ అంటే ఎంత నెగిటివ్గా ఆలోచిస్తామంటే, if at all నేనున్నా మీరున్న ఆ ప్లేస్లో అయ్యో నేను సాధించాలనుకున్న కళ స్వప్నం ముందుంది, దానికి కారణం మొత్తం ఈ రైట్ హ్యాండ్ ఎగిరిపోయింది, ఇంకా నేనేం చేస్తాను, అయ్యో నా కళ పోయింది, విధి నా మీద ఇలా పగబట్టింది, ఇలా పగ తీర్చుకుందే, ఈ కోణంలో మాత్రమే ఆలోచిస్తాం మనం. సో అంటే ఎంత నెగిటివ్గా ఉంటే అంత లోపలికి వెళ్ళిపోతాం. సో మన కళ నిజం కాదు. బట్ ఇక్కడ కరోలి టెకాక్ ఎలా ఆలోచించాడంటే, రైట్ హ్యాండ్ పోయింది పోనీ, ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి పాజిటివ్ అసెట్స్ ఏంటి, నా దగ్గర ఉన్న స్ట్రెంగ్త్ ఏంటో చెక్ చేసుకున్నాడు. ఇక్కడ రెండు ఉన్నాయి కరోలి టెకాక్, రెండు ఉన్నాయి వేస్. ఏంటి, ఒకటి కంప్లీట్గా క్విట్ చేయడము, కళ ఏదైతే ఉందో కలగానే కలగా అలాగే ఉండిపోవడం, కళను నెరవేర్చుకోకుండా స్టేబుల్గా అక్కడ ఇంటి దగ్గర పడిపోవడం. రెండవది ఏంటంటే తన దగ్గర ఉన్నటువంటి బలాలు ఏంటో చెక్ చేసుకుని దాని మీదకి ఫోకస్ని డైవర్ట్ చేసుకోవడం. రైట్, షూట్ చేయడానికి కుడి చేయి ఒక్కటే అవసరమా, లెఫ్ట్ హ్యాండ్ కూడా ఉంది కదా అనేసి లెఫ్ట్ హ్యాండ్ పైన తను ఫోకస్ చేయడం జరిగింది. సో ఒక 1 month 2 months హాస్పిటల్లో ఉంటాడు, రైట్ హ్యాండ్ మొత్తం కూడా తీసేస్తారు కంప్లీట్గా, అండ్ then left hand పైనకి తన యొక్క ఫోకస్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది. సో కంప్లీట్గా ఒక 1 year మొత్తం కూడా ట్రైన్ చేశాడు లెఫ్ట్ హ్యాండ్. సో జనరల్గా ఇలా రాయాలంటే రైట్ హ్యాండ్తో ఈజీగా రాస్తాం, అదే లెఫ్ట్ హ్యాండ్తో రాయాలంటే దానికి ట్రైనింగ్ కంపల్సరీ అవసరం కదా. దాదాపుగా ఎంత పగబట్టాడంటే 1939 ఒక 1 year మొత్తం కూడా లెఫ్ట్ హ్యాండ్ని ట్రైన్ చేశాడు, లెఫ్ట్ హ్యాండ్ సాలిడ్గా ట్రైన్ చేశాడు. సో మీరు ఇక్కడ పిక్చర్లో చూడొచ్చు, తను పట్టుకున్న లెఫ్ట్ హ్యాండ్ తోటే పట్టుకున్నాడు రైఫిల్ కూడా. సో లెఫ్ట్ హ్యాండ్ బాగా ట్రైన్ చేశాడు. ట్రైన్ చేసిన తర్వాత 1939లో ఎగ్జాక్ట్లీ మళ్ళీ హంగేరు సేమ్ అదే దేశంలో మళ్ళీ నేషనల్ ఒలింపిక్స్ అయ్యాయి, నేషనల్ గేమ్స్ అయ్యాయి. నేషనల్ గేమ్స్లో ఎవరు వచ్చారంటే ఫస్ట్ తనే వచ్చాడు. సో అసలు అందరూ కూడా స్టన్, అసలు రైట్ హ్యాండ్ తోటి షూటర్ లెఫ్ట్ హ్యాండ్ తోటి ఎలా పర్ఫెక్ట్ అయ్యాడు అనేసి అందరూ కూడా చాలా పరిచయం అయ్యారు. సో ఇక్కడ ఏంటి, ఒక రైట్ హ్యాండ్ పోయింది కదా అంటే నాకు ప్రిపరేషన్లో, మీ యొక్క ప్రిపరేషన్లో రకరకాల అవాంతరాలు వస్తూ ఉంటాయండి. సో ఎన్ని అవాంతరాలు వచ్చినా వాటిని పక్కన పెట్టండి, మీకు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ పైన ఫోకస్ చేయండి. నా దగ్గర ఏముంది స్ట్రెంగ్త్, ఈ అవాంతరాన్ని ముందేసుకుంటే దాన్ని నెగిటివ్గానే ఆలోచిస్తాను, నెగిటివ్గానే అయిపోతాను, క్రిందికి అయిపోతాను తప్ప ముందుకు పోను నేను. మన దగ్గర ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, మనకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇలా ఫోకస్ చేయండి. బట్ అతని కళ ఏంటి, హంగేరీలో కాదు, నేషనల్స్లో గోల్డ్ మెడల్ కొట్టడం అతని కామన్, అతని యొక్క కళ కాదు.
సో మరి తన యొక్క కళ ఏంటి ఆల్రెడీ మనకు తెలిసిందే, ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ కొట్టి ప్రపంచానికి నేనేంటో చూపించాలి, అది తన యొక్క కళ. సో మరి డిక్లేర్ అయిపోతుంది. ఎప్పుడు డిక్లేర్ అవుతుందంటే 1940లో ఒలింపిక్స్ అని డిక్లేర్ అయిపోతుంది. ఒలింపిక్స్ అని డిక్లేర్ అవుతుంది. రైట్, 1 year కష్టపడ్డాడు, చలో ఇంకా కష్టపడదు 4 years. So ఇక్కడ నుంచి 13 అంటే ఇంకో 1 year ఏంటంటే విపరీతమైన తపస్సు చేశాడు. సో విపరీతమైన ప్రాక్టీస్ చేశాడు అండి. సో బట్ బ్యాడ్ లక్ ఏంటంటే వరల్డ్ వార్ స్టార్ట్ అవుతుంది. వరల్డ్ వార్ స్టార్ట్ అవుతుందండి. World war start, second world war అంటే 1939 నుంచి స్టార్ట్ అవుతుంది, 1945 వరకు కొనసాగుతుంది. 1940లో వరల్డ్ వార్ ఎఫెక్ట్ బాగా ఉండి ఒలింపిక్స్ క్యాన్సిల్ చేశారు. మనం ఆ 2 years అంత విపరీతంగా, అంటే మనకు జనరల్గా ఇది మనకి ఎందుకు అప్లై చేసుకోవచ్చు అంటే DSC notification వస్తుంది అని చెప్తారు, 1 మంత్లో వస్తుంది అంటారు, 2 మంత్స్లో వస్తుంది అంటారు, రాదు, వాయిదా పడితే ఏమైతే మనం ఆ పొజిషన్లో ఉంటే వెంటనే డిసప్పాయింట్ అయిపోయి రాదురా నాయన ఇంకా నేను వదిలిపెట్టేస్తా, ఏంటి డిసప్పాయింట్మెంట్ ఏంటి? సో ఇలా డిసప్పాయింట్మెంట్ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా మన మీద అంటే మనం నెగిటివ్ సైడే ఉంటాం ఎంతసేపు. సో తన యొక్క పాజిటివ్నెస్ ఎలా ఉంది చూడండి. రైట్, ఇప్పుడు ఒలింపిక్స్ మిస్ అయ్యి ఇంకా రాదా, ఒలింపిక్స్ వస్తాయి కదా, యుద్ధం ఇలా కంటిన్యూ అవుతుందా, 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఇలా కంటిన్యూ అవుతుందా, కాదు కదా, నెక్స్ట్ ఒలింపిక్స్ నేను ప్రిపేర్ అవుతుంది. ఎంత పాజిటివ్ అటిట్యూడ్ చూడండి. సో తను కోల్పోయాడు, ఒక హ్యాండ్ కోల్పోయాడు, ఒక 2 years practice చేస్తారు తన కళ కోసము, అయినప్పటికీ కూడా ఆ ఒలింపిక్స్ అనేవి క్యాన్సిల్ అయిపోయాయి. రైట్, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ అనౌన్స్మెంట్ వస్తుందండి. 1944లో మళ్ళీ ఒలింపిక్స్ స్టార్ట్ అవుతాయి, మళ్ళీ ఒలింపిక్స్ స్టార్ట్ కాబోతున్నాయి, మళ్ళీ అనౌన్స్మెంట్ వస్తుంది. మళ్ళీ సెకండ్ వరల్డ్ వార్ అదే కంటిన్యూషన్ అవుతూ ఉంటుందండి. ఆ 4 సంవత్సరాల పాటు కంటిన్యూ అవుతుంది, 5 సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది. మళ్ళీ ఒలింపిక్స్ సడన్గా క్యాన్సిల్ చేసి పడేస్తారు. ఇంకా చూడండి ఎంత డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి మనం. సో మనం ఆ పొజిషన్లో ఉంటే ఒక 6 నెలల తర్వాత DSC వస్తుంది, 6 నెలలు విపరీతంగా ప్రిపేర్ అవుతాం, cancel, yes depression, quit it. So ఇక్కడ క్విట్ చేసేస్తాం మనం. సో Consistency మెయింటైన్ చేయాలి, Consistency మెయింటైన్ చేయాలి. సో రైట్, మళ్ళీ ఇంకా 6 months తర్వాత, మళ్ళీ ఇంకో 6 months తర్వాత DSC notification అంటారు. అనగానే వెంటనే మళ్ళీ ఏం చేస్తాం, అయ్యో మళ్ళీ నోటిఫికేషన్, ఎస్ మళ్ళీ ప్రిపేర్ కావడానికి అయితే ప్రయత్నిస్తున్నాం, మళ్ళీ క్యాన్సిల్ అంటాడు, మళ్ళీ పోస్ట్ పోన్ అంటాడు, వెంటనే ఏమవుతుంది డిప్రెషన్. ఎంతసేపు నెగిటివ్ యాంగిల్లో ఉండకుండా మన పాజిటివ్ యాటిట్యూడ్ ఏంటి, మన దగ్గర ఉండే స్ట్రెంగ్త్ ఏంటి, మన డిప్రెషన్ కాకుండా ఉండడానికి ప్రయత్నించండి. దీనికి బెస్ట్ మనకి ఏంటంటే ఎగ్జాంపుల్ ఇక్కడ కెరోలి టెకాకండి. రైట్, 1944లో మళ్ళీ ఒలింపిక్స్ క్యాన్సిల్ చేయబడతాయి. రైట్, మళ్ళీ రావా చూసుకుందాం అనేటువంటి రీతిలో 1948 అండి, 1940. సో 1948 అంటే ఇతనికి అప్పుడు 1938 నుండి గ్యాప్ ఎంత అండి, దాదాపుగా 10 సంవత్సరాల గ్యాప్ కనపడుతుంది మనకి. అయినా తన యొక్క కళ ఏదైతుందో నెరవేర్చుకుంటానికి తన ఏజ్ పెరుగుతుందేమో కానీ తన బాడీలో తన మైండ్లో ఉండేటువంటి స్ట్రెంగ్త్ ఏదైతుందో అది ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది. సో తన యొక్క కళ పైన తన కళను నెరవేర్చుకుంటానికి ఆ యొక్క సంకల్పం అనేది అంత దృఢంగా మార్చుకున్నాడు. సో ఇక 1930, 1948, ఇక 1938లో డ్యామేజ్ అయిపోయింది, 1948 రైట్, ఇక్కడ మళ్ళీ ఒలింపిక్స్ ఎవ్రీ 4 yearsకి అవుతుంది. ఒలింపిక్స్లో ఇక్కడ వచ్చేసి గోల్డ్ మెడల్ కొట్టాడండి, గోల్డ్ మెడల్ కొట్టాడు. మొనగాడు చూడండి, మొనగాడు.
సో 1913 ఒక 10 years కష్టపడి తన కళ నెరవేర్చుకున్నాడు. సో మనం కూడా మన యొక్క ప్రిపరేషన్లో రకరకాల అవాంతరాలు వస్తున్నాయి కాదన్ను. సో ఒక్కొక్కరి సిచ్యువేషన్స్ ఒక్కో రకంగా ఉంటాయి. ఒక ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు. బట్ మీ యొక్క Consistency మెయింటైన్ చేయండి. ఒక 10 సంవత్సరాల పాటు తపన పడి మన కెరోలి టెకాక్ ఏ విధంగా అయితే తన యొక్క కళను సాకారం చేసుకున్నాడో మన కళను కూడా సాకారం చేసుకోవచ్చు. మరి మొన్న DSC కొట్టిన వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో 6 నెలల్లో, 3 నెలల్లో, 1 నెలలో ప్రిపేర్ అయ్యి కొట్టిన వాళ్ళు కాదు, ఉండొచ్చేమో దాంట్లో. But most of the aspirants ఎవరైతే ఇక్కడ జాబ్ కొట్టిన వాళ్ళు కనపడుతున్నారో మీకు, వాళ్ళు సంవత్సరాల తరబడి, నెలల తరబడి Consistency మెయింటైన్ చేస్తూ రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ, దాంట్లో ఎకనామికల్గా ఉండొచ్చు, ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండొచ్చు, మెంటల్గా ఉండొచ్చు, ఫిజికల్గా ఉండొచ్చు, ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారో. సో ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పటికీ కూడా వాళ్ళ కన్సిస్టెన్సీని మిస్ చేయలేదు. ఆ Consistency మీరు మెయింటైన్ చేయండి. అయిపోయిందా, ఇక్కడితో ఆగిపోయాడా? ఆగిపోలేదు. సో నేనేంటో ప్రూఫ్ చేయాలి. అగైన్ మళ్ళీ 4 years తర్వాత మళ్ళీ ఒలింపిక్స్ అండి. ఎప్పుడు 1952లో మళ్ళీ ఒలింపిక్స్ పెట్టారు, మళ్ళీ ఇతడు పార్టిసిపేట్ చేశాడు, మళ్ళీ గోల్డ్ మెడల్ వచ్చింది. చూడండి ఎంత మొనగాడో చూడండి. ఎస్, కళ నెరవేరింది, అయిపోయింది, అక్కడితో ఆగిపోయాడా? ఇంకోసారి నేనేంటో చూపెట్టాలి ప్రపంచానికి, కెరోలి టెక్కా కంటే వీడురా అని చూపెట్టాలి. మళ్ళీ ఒక 4 years తర్వాత మళ్ళీ ఒలింపిక్స్, మళ్ళీ ఫస్ట్ ప్రైజ్, మళ్ళీ గోల్డ్ మెడల్ కొట్టాడు. సో నేను చెప్పేది ఒకటే అండి, మీకు Consistency మెయింటైన్ చేయండి. కన్సిస్టెంట్ మెయింటైన్ చేస్తే మీకు కూడా సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది, ఎక్కడికి పోదు. 100% నడుచుకుంటూ మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. మీరేంటో కూడా ప్రపంచానికి తెలుస్తుంది. ఎస్, వీట్రా మొన్నటిదాకా మన గల్లీలో తిరిగాడు, ఎస్ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు, 50,000 పైనే సంపాదిస్తున్నాడు శాలరీ, నెలకి 50,000 సంపాదిస్తున్నాడు, రైట్. ఇలా మీ పక్కన ఉన్న వాళ్ళు మీ గురించి మాట్లాడుకుంటారు, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. మీకుండేటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమైతున్నాయో most of the problems are solved by money, గుర్తుపెట్టుకోండి. సో మీ యొక్క సోషల్ స్టేటస్ పెరుగుతూ ఉంటుంది, మీ యొక్క లైఫ్ స్టైల్ అనేది మారిపోతుంది, మీ ఫ్యామిలీలో ఉండే చాలా ప్రాబ్లమ్స్ మీ జాబ్ ఒకటి సమాధానం కావచ్చు. చాలామంది మీ గురించి ఎవరైతే నెగిటివ్గా మాట్లాడుకుంటారో వాళ్ళ నోర్లని మూవ్ చేయడానికి మన జాబ్ అపాయింట్మెంట్ ఒక రిఫ్లెక్షన్ కావచ్చు. కాబట్టి జాబ్ కొట్టడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి మీకు, చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. సో కాబట్టి ఆ లాభాలన్నీ దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎలాంటి నెగిటివ్ థింగ్స్ జరిగినప్పటికీ కూడా, నెగిటివ్ పీపుల్ మాట్లాడినా కూడా వాటిని అన్నిటి కూడా పక్కకు పెట్టేసేయండి, పక్కకు నెట్టేసేయండి. మీ యొక్క పాజిటివ్ అటిట్యూడ్ అయితే అదే కంటిన్యూ చేయండి. Consistency is the most important thing for the success, గుర్తుపెట్టుకోండి. Consistency మెయింటైన్ చేయండి, మంచి బుక్స్ చదవండి, చాలా టైమ్స్ రివిజన్కి ప్రాధాన్యత ఇవ్వండి, మాక్ టెస్టులు చేయండి, ఎక్కడ తప్పు చేస్తున్నారో మీకు మీరు సాల్వ్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. సో ఇవన్నీ కూడా పాటించుకు వెళ్ళండి, రేస్లో మీరే ముందుంటారు, మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చి తీరుతుంది, రైట్. సో నాకు తెలిసి కొంతవరకన్నా కొంత మోటివేట్ అయి ఉంటారు ఈ స్టోరీ వింటే మాత్రం, ఎందుకంటే Consistency అంటే ఎలా ఉండాలో ఇతడు కరోలి టెకాక్, అవసరం ఉంటే మీరు కొట్టి చూడొచ్చండి హంగేరీ దేశానికి చెందినటువంటి కరోలి టెకాక్ గురించి. సో అతని యొక్క వికీపీడియాలో ఒక స్టోరీ చూసినట్లయితే బాగా అనిపించింది, నాకైతే చాలా బాగా అనిపించిందండి. Consistency ఇలా ఉంటుందా, ఇంత దారుణంగా మెయింటైన్ చేస్తారనేటువంటి విషయం నాకు ఈ స్టోరీ చూసిన తర్వాత అర్థమైందండి.
సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే అండ్ ఈ స్టోరీ అనేది మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మోటివేషనల్స్ తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను అండ్ ప్లే స్టోర్లో ఉంటుంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఫర్దర్ ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఫర్ మోర్ డీటెయిల్స్ ఏంటంటే మీకు ఆ థంబ్నెయిల్ పైన ఫోన్ నెంబర్ ఉంటుంది, తప్పకుండా కాల్ చేయండి. నేను ఫ్రీ ఉంటే డెఫినెట్ ఆన్సర్ చేస్తాను, లేదంటే కాల్ బ్యాక్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. And right, I wish you all the best. Meet in the next session. Till next session, have great day.